మనం ఇప్పుడు వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం డీసీ తండా శివార్లో ఉన్నాం. ఈ ప్రాంతానికి చెందినటువంటి రైతు భూక్య శ్రీనివాస్ గారు కూరగాయల సాగు చేపట్టడం అనేటువంటిది జరిగింది. స్టేకింగ్ విధానాన్ని చేపట్టాడు. దీనికి ఎంత ఖర్చు అయింది, ఈ సాగు విధానం వల్ల లాభాలు ఎలా గడిస్తున్నాడో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అంటే కూరగాయల సాగు అనేటువంటిది మీరు ఎన్ని ఏళ్ళ నుంచి చేపడతారు?
3 సంవత్సరాల నుంచి చేస్తాం.
3 ఏళ్ళ నుంచి. ఇప్పుడు ఈ విధానానికి ఎందుకు వచ్చారు, స్టేకింగ్ విధానానికి?
ఇట్లా చేస్తే బాగుంటుందని, దిగుబడి వస్తుందని చేసినాం.
దిగుబడి వస్తుందని చేసిర్రు. మరి ఈ కర్రలకు కానీ వీటికి కానీ మీరు ఎంత మొత్తంలో భూమిలో సాగు చేసిర్రు? ఇంతకు ఎకరం భూమిలో ఈ కర్రలకు ఎంత ఖర్చు అయింది?
ఎకరం భూమిలో సాగు. ఈ కర్రలకు 30,000 అయినాయి.
కర్రలకు 30,000. ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు, ఎలా సమకూర్చుకున్నారు?
నర్సంపేట నుంచి తెచ్చినాం.
30,000.
30.
మరి దీనికంటే పంది సాగు చేపట్టుకుంటే అయిపోవు కదా, ఎప్పటికుండు కదా ఇది, ఎప్పటికైనా ఉంటాయి కర్రలు.
దానికి ఖర్చు ఎక్కువ వస్తుంది కదా.
ఎంత వస్తుంది ఎకరం భూమిలో?
దానికి ఎకరం భూమిలో 2-3 లక్షల దాకా అవుతుంది.
ఎకరం 3 లక్షలు అవుతుంది. మరి ఈ 30,000 పెట్టినావు కదా, ఇది ఎన్ని పంటల వరకు ఉంటుంది?
ఇప్పుడు మనకు 3-4 సంవత్సరాల దాకా ఉంటుంది.
4 సంవత్సరాల వరకు ఉంటుంది. అంటే ఇంతకుముందు సాధారణంగా భూమి మీద పండించేదా?
భూమి మీద పండించేది,
ఏ రకం కూరగాయలు పండించేది?
వంకాయ పండించేది, బీర పండించేది.
బీర పండించేది.
భూమి అమ్మడి పెడితే ఇవి వంకరై పంట దిగుబడి రాకపోయేది.
మరి ఈసారి స్టేకింగ్ ఎందుకు అనిపించు?
ఇక ఈ దిగుబడి మంచిగా వస్తుందని స్టేకింగ్ చేసాం.
అంటే దిగుబడి ప్లస్ కూరగాయలు కూడా తాజాగా ఉంటాయి అనేటువంటి ఉద్దేశంతో.
తాజాగా ఉంటాయని ఉద్దేశంతో పెట్టాము.
ఒక ఎకరంలో బీర సాగు చేయాలంటే పెట్టుబడి ఎంత అవుతుంది?
పెట్టుబడి సుమారు 60,000 దాకా వస్తుంది.
60,000 దాకా వస్తుంది. అంటే ఇంతకుముందు భూమి మీద పండించినప్పుడు ఎంత లాభం వచ్చింది?
ఇక లాభం అంటే మనకు 60-70 వేలు వచ్చేది పెట్టుబడి పోను.
అంటే నీ పెట్టుబడి పోను. ఇప్పుడు ఎంత ఆశిస్తానో, ఇప్పుడు కొత్తగా చేపట్టినావు కదా,
ఇప్పుడు 1,00,000 రూపాయలు ఆశిస్తున్నా, 1,00,000-1,50,000 దాకా వస్తాయి అనుకుంటున్నాను పెట్టుబడి పోను.
అంటే పెట్టుబడి పోను, పెట్టుబడి పోను. ఇంతవరకు నువ్వు ఇక్కడ ఇంతవరకు తెంపలే కాయ, ఇంతవరకు తెంపలేదు.
మనకు రేటు అనుకూలంగా ఉంటే తెంపలే.
అంటే రోజుకి ఎంత వచ్చే అవకాశం ఉంది?
రోజుకు అంటే 2 టన్నులు దిగుతుంది.
రోజుకు 2 టన్నులు, 20 క్వింటాలు.
టన్నులు 20 క్వింటాలు గుబురుగా రావాలి ఇంకా తోట.
గుబురుగా ఇంకా తోట రావాలి.
ఇంకా చలికి వస్తలేదు.
నీకు 3 ఏళ్ళ అనుభవం ఉన్నది కదా, దీనికి ఈ బీర సాకు ఏ రకమైనటువంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది?
ఈ మన గూసు తెగులు అని వస్తుంది, బూడిది తెగులు, ఈ కింద ఏరుకుళ్ళుడు అని చచ్చుడు వస్తుంది.
ఏ మందులు కొట్టేది?
ఇక ఏదో మనం ఏది దొరికితే అది తెచ్చి కొట్టుకునేది.
అంటే వాళ్ళు ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు ఏది చెప్తే అంటే మరి
పెట్రోల్ చెప్తే అది కొట్టేది. పట్టెలుగా ఇదే మందని లేదు, ఏదంటే అది కొట్టేది.
ఎట్లా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి మంచి దిగుబడులు రావాలంటే బీరల?
మట్టి బాగా పోసుకోవాలి, పెంట మట్టి బాగా పోసుకోవాలి.
ఏ పెంట మట్టి?
ఇది మల్చింగ్ వేయాలి. ఇట్లా కరెక్ట్ కాదు వేయలే, మనకు కొద్దిగా పైసలు లేక
మరి నువ్వు వేయలే కదా మల్చింగ్ వేయలే. అంటే ఈ గడ్డి గిన్నె పెరిగితే కొంచెం దిగుబడుల మీద కూడా ప్రభావం పడుతుంది.
ప్రభావం పడుతుంది. మనకు అది పైసలు లేక మల్చింగ్ వేయాలి, మల్చింగ్ వేసి పెట్టాలన్నమాట. ఇదే ఫస్ట్ మనం
కోతుల ఇదే ఫస్ట్ ఈసారి చూస్తావు, ఈసారి కనుక బాగుంటే ఇంకా కొంచెం అయినా ముందుకు పోతావు.
చూద్దామని పెట్టినాం, పోదామని.
కోతులు పెడతలేదా?
కోతులు పెడితే తక్కువ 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 ఉంటుంది.
కోతులు పెడితే తక్కువ.
వస్తే మాత్రం ఒక్కసారి లూటుకొని పోతాయి.
అంటే ఇక పంట కానివ్వండి జాగ్రత్తగా చూసుకోవాలి.
జాగ్రత్తగా ఇక్కడనే ఉంటాను.
అంటే 3-4 ఏళ్ళ నుంచి చేస్తాను కాబట్టి ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఏం లేదు.
ఎలాంటి ఇబ్బంది అవగాహన ఉన్నది.
కోతులు ఎప్పుడు వస్తాయో మీకు అవగాహన ఉన్నది.
వస్తే కెనాల్ మాకు దగ్గర పాటలే నవ్వబడుతూనే ఉంటాయి.
అంటే చాలా మంది కూడా ఎవరు చూసినా కూడా వరి, పత్తి మాత్రమే సాగు చేస్తారు. ఎందుకు ఇలాంటి కూరగాయల సాగు చేయడం లేదు?
ఇక ఏం చేసినా అవి పెట్టుబడి బాగా అయిపోతున్నాయి అవి. వరి పొలాలు కానీ పత్తి కానీ పెట్టుబడి బాగా అవుతున్నాయి, కూలోళ్ళు బాగా అవుతున్నారు. ఒక మనిషికి 500.
500.
500.
అంటే మార్కెటింగ్ సౌకర్యం ఎక్కడ మీకు?
వరంగల్.
వరంగల్ కంటే వాళ్ళు వస్తారా, మీరే తీసుకెళ్ళి అమ్ముతారు?
వరంగల్ మేమే తీసుకో, మేము తీసుకో.
మార్కెటింగ్ సౌకర్యం కూడా ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు, దగ్గరనే.
ఇలాంటి ఇబ్బంది లేదు. మెయిన్గా మీకు కూలీల ఇబ్బంది ఒకటే
కూలీల ఇబ్బందితోనే మేమే ఇంటి వాళ్ళని చేసుకుంటున్నాం.
ఇంట్లో చేసుకుంటారు.
ఇంటి వాళ్ళని
అంటే బీర సాగుకి పెద్ద కోయడానికి కానీ పెద్దగా అవసరం లేదుగా.
పెద్దగా అవసరం లేదు, మేము ఇంటి వాళ్ళం ఇద్దరు అయితే సరిపోతాం.
మొత్తం మీద నువ్వు గతంలో ఎంత సంపాదించిన ఎకరంలో ఇప్పుడు ఎంత అనుకుంటారు?
ఇప్పుడు 1,50,000 దాకా అనుకుంటున్నాను.
పోయినసారి అంటే ఇప్పుడు డబుల్ ఆశిస్తారు.
పోయినసారి ఓ 70,000 వచ్చినాయి. డబల్ ఆశిస్తాను. అయితే అది భూమి కదా, ఇది పందిరి కదా, కొద్దిగా దిగుబడి ఎక్కువ వస్తుందని
అంటే అప్పుడు పండిన పంటకు దీనికి ఏమైనా తేడా గుర్తించినవా?
ఇక తేడా ఉన్నది.
అంటే
భూమికి తీగలు కాస్త దెబ్బన దెబ్బ తింటాయి, వీటికి అయితే కదా మంచి
ఇప్పుడు నువ్వు రెండంతలు లాభం గడించేటువంటి అవకాశం అయితే ఉన్నది.
రెండంతలు అనుకుంటాను.
ఓకే, ఇదండి పరిస్థితి. గతంలో కంటే కూరగాయలు పండించడం వల్ల ఇప్పుడు ఈ స్టేకింగ్ విధానం చేపట్టడం మూలంగా రెండంతల దిగుబడులు సాధించేటువంటి అవకాశం ఉందని రైతు శ్రీనివాస్ గారు చెబుతున్నారు.